ఏపీలో ఉచిత బస్సు పథకం అమలు కొనసాగుతోంది ఆగస్టు పదహైదున ప్రారంభించిన ఈ పథకాన్ని మహిళలు సద్వినియోగం చేసుకుంటున్నారు మూడు రోజులుగా ప్రశాంతంగా సాగిన ఈ ప్రయాణాలు తాజాగా పలు చోట్ల అరుపులు కేకలతో సాగుతున్నాయి ఈ రోజు విజయవాడ నుంచి ఏలూరు వెళ్తున్న బస్సులో సీటు కోసం మహిళలు అరుచుకున్నారు పరస్పరం బూతులు తిట్టుకున్నారు ఇద్దరు బస్సులోనే కొట్టుకునే అంత పని జరిగింది అయితే బస్సులో మిగిలిన ప్రయాణికులు సర్ది చెప్పడంతో సిగపట్ల వరకు వెళ్లకుండా పంచాయతీ సమిసిపోయింది అయితే సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అయ్యింది దీంతో ఏపీలోనూ మహిళల యుద్ధాలు ప్రారంభమయ్యాయని తెలంగాణలో జరిగిన ఘటనలు గుర్తు చేస్తూ కొందరు నెటిజన్లు కామెంట్ చేశారు সে ব্র্যান্ডি <hablando> <op> <constitutional> <tos World> <ylum anche> <sharporm anche> చేసుకుంది మాజీ ముఖ్యమంత్రి దివంగత